ఇలాంటి వేషాలు వద్దని చెప్పింది నీతోటి. Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే చాలా మంచి టిప్స్తో మీకు ఒక మంచి హార్వెస్ట్ చూపిస్తానండి. ఇలా ఆ వీడియో కవర్ చేయాలని నా కోరిక ఎప్పటి నుంచో. సో ఆ కోరిక ఇది తీరింది. ఎందుకంటే కోతులు రాకుండా నేను ఏం చేశానో ఆల్రెడీ చెప్పాను. దాని ఫలితం ఏంటనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా ఒకళ్ళు అడిగారు మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి, పందికొక్కులు రాకుండా ఏం చేయాలో కూడా చెప్పండి మేడం అని. ఆ టిప్ కూడా నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా ఉంటుంది.
ప్లీజ్.
ఇంకో మా హస్బెండ్ కూడా ఉన్నారు, మీకు మస్తు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. మీరు రండి, మనం హార్వెస్ట్ చేసుకుందాం.
రండి. పోయండి.
చూడండి, ఇవన్నీ ఒక్కొక్కటి ఇప్పుదాము. అసలు చూసారా మన సొరపాదికి ఎన్ని ముసుగులు వేలాడుతున్నాయో.
నేను చెప్తాను.
ఈ ముసుగులు వెనకాల ఏమున్నాయి అనేది చాలా మందికి తెలిసి ఉంటది, ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ నేను చెప్పేశాను. సో తెలియని వాళ్ళ కోసం ఈ ముసుగులు ఇప్పి ఏమేమి ఉన్నాయో మనం ఫస్ట్ చూద్దాం.
ఎలిజబెత్ గారు కట్ చేయండి.
కట్ చేస్తే నెక్స్ట్ టైం ఉండదు నాగరాజు గారు. తట్టడాయ్ ఒకటి వచ్చేసింది.
మ్యూజిక్ మ్యూజిక్ మరి ప్రాబ్లం వస్తుంది, వేరే వాళ్ళది మ్యూజిక్.
మాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మేమే, ఏం పర్వాలేదు,
కట్టనా
కాపీరైట్స్ పడకుండా న్యాచురల్. ఇంకొకటి ఇంకొకటి అది బుజ్జిది.
సొరకాయ,
ఓకే,
సాంబారు, నువ్వుల పప్పు కూర, ఇంకేం కూర చేస్తారా? సాంబార్ ఒకటి,
అన్నీ నేనే తినేస్తానేటి, ఇవన్నీ ఇవ్వడానికే సరిపోతాయి మాకు.
ఇది చనాదాల్, పప్పు, పెసరపప్పు, అనామకాయ. ఇది పంచే బాబు.
ఎంత బాగున్నాయి ఇవి. మళ్ళీ నెక్స్ట్ టైంకి ఇవే వాడుకుంటామట, అందుకనే జాగ్రత్తగా ఇప్పుతాను వేస్ట్ చేసుకోకుండా.
చాలా బాగా ఉంది. గ్రేట్.
వావ్, ఇది రాజు,
ఇది రాదు.
రాదు కాదు రాజు.
రాజు, RAJU, రాజు.
ఇక్కడ
ఇక్కడ ఏముంది? టీ షర్ట్, శరత్ గారు టీ షర్ట్, నా టీ షర్ట్ అది.
ఇది నీ టీ షర్టే, నీ టీ షర్ట్ కిందది ఎలా ఉంటుంది తెలుసా, వెరైటీగా ఉంటుంది ఇది. మా బుజ్జి బంగారం ఇది, ఇది ముడుచుకుంది
విక్కీ గారు వచ్చేసాడు. ఒరే విక్కీ,
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో.
అదే నా టీ షర్ట్లో వెరైటీగా వచ్చింది.
ఇవి రెండు ఇంక ఇవి అవ్వాలి, ఇవి నెక్స్ట్ బ్యాచ్కి. ఇక్కడ చూపిస్తా, ఇది అయిపోయింది.
పడుకో. చోట ఏది? చోట చూడు అక్కడ, చూడు అక్కడ. యా. వెళ్ళు. చూడు చూడు.
ఇగోండి ఇక్కడది. ఇగో ఫ్రూట్ ఫ్లై అటాక్ అవుతుందండి. ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ కూడా మీరు పెట్టుకోండి. ఇది ఫ్రూట్ ఫ్లై అటాక్ మూలనే ఇలా వచ్చింది. పర్లేదు, ఈ పైనది కొంచెం మనకి సాంబార్లో కన్నా వస్తది. సో మనము కోతులు రాకుండా చేసినవి ఏంటంటే ఇవి ఉన్నాయి కదా, ఈ బొమ్మలు రెండు పెట్టామండి. రెండింటికి నాకు 600 రూపాయలు ఖర్చు అయింది, ఒక్కొక్కటి 300 రూపాయలు. ఇప్పుడు 600కి సరిపడా అని ఇవి పెట్టిన తర్వాత హార్వెస్ట్ చేసేసాము. బయట సొరకాయ రేట్ ఎక్కువే ఉందంట, దట్టు మనది ఆర్గానిక్ కాబట్టి ఆ యొక్క హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇగో ఇలా ఇన్ని వేలాడుతుండగా వీడియో తీయాలనేసి నా కోరిక, ఇన్నాళ్ళకి సాకారం అయిందన్నమాట.
టీచర్కి
ఇందులో ఇవి ఇంకా 4-5 రోజుల తర్వాత వస్తాయి. ఇందులోవి
ఏమొస్తాయి?
బీరకాయలు వస్తాయి సొరకాయ పాదుకి.
బీరకాయ వస్తాయి. గుడ్.
సొరపాదులో బీరపాదు.
సొరపాదు బీరపాదు ఎలా వస్తుందిరా?
మరి లేకపోతే ఏమొస్తాయంటే ఏంటి సొరపాదు దగ్గర నుండి?
నువ్వు ఫస్ట్ సొరకాయ అనేసి సొరకాయ పాదు అని చెప్తారా?
మరి ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో, ఎలా ఉంది చూసారా మీరు?
అవును
ఈ స్టిల్ కోసం నేను ఎంత వెయిట్ చేశానంటే ఇంక చెప్పలేమాట.
చూడమ్మా, నిలబడు ఇక్కడ.
ఇది వస్తుందో రాదో చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. దీనికి నేను ఇచ్చిన పోషకాలు ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఒక 3 మంత్స్ బ్యాక్ అనుకుంటాను, ఒక 2 గుప్పిలు రాక్ ఫాస్ఫేట్, అంటే ఇది భూమిలో ఉంది కాబట్టి రాక్ ఫాస్ఫేట్ ఇక్కడ వేసేసాను అంతే. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వలేదు. అదేవిధంగా ఏ పెస్టిసైడ్, ఈవెన్ నీమ్ ఆయిల్ కూడా నేను కొట్టలేదండి. ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టలేదు, కానీ ఇలాగా కట్టేశాను. కానీ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టుకుని ఉంటే ఇంకా చాలా బాగా వచ్చేవి. ఈసారి మటుకు ఖచ్చితంగా పెడతాను. చూడండి ఒకటేసారి ఇచ్చింది. మీరు నెల నెల బోన్ మిల్లు గట్రా ఇవ్వక్కర్లేదు. ఇలాంటి ఒకసారి ఇచ్చుకుంటే మిగతా ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా ఏం పర్వాలేదు. అసలు చూడండి ఎంత బాగా వచ్చాయో.
నాకు ఇవ్వండి మేడం. ఎలిజబెత్ గారు, Eli's World
పట్టుకోండి పట్టుకోండి.
ఇక్కడ చూడు బ్లాక్. చాలు ఎలిజబెత్ గారు. అదేంట్రా వెరైటీ వచ్చింది. నా పేరు ఎన్.
హ్యాండ్ పాలినేషన్ ఒకటి ఖచ్చితంగా చేసుకోండి ఈవినింగ్ టైంలో. మేల్ ఫ్లవర్ ఫీమేల్ ఫ్లవర్ తెలుసు కదా మీకు. మేల్ ఫ్లవర్ అయితే నేను తెంపేసి ఫీమేల్ ఫ్లవర్ మీద ఇలా అద్దుతాను, పాలిన్స్ అక్కడ వచ్చేలాగా. అదైతే ఖచ్చితంగా చేసుకోండి. అండ్ పందికొక్కులు రాకుండా అడిగారు కదా,
జనరల్గా కుక్కలు పెంచుకునే వాళ్ళ ఇంట్లో పందికొక్కులు అయితే ఉండవండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే టిప్ ఏంటంటే, బార్బర్ షాప్లో కట్ చేసిన హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ తెచ్చుకొని పందికొక్కులు వచ్చే దారిలో వేసుకుంటే కనుక పందికొక్కులు రావండి. అదేవిధంగా మీరు వెనిగర్ క్లాత్ పెట్టినా రావు.
ఇప్పుడు వంకాయలు ఉన్నాయి, ఇంకా రకరకాల వంకాయలు ఉన్నాయి. అసలు పెరుగు తోటకూర అయితే భలే ఉందండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాము. అందరూ మన నర్సరీ వీడియో చేయమని అడుగుతున్నారండి, తొందరలోనే చేస్తాను. నర్సరీ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది తొందరలోనే మీకు రివీల్ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా వీడియో ఏంటంటే మిగిలినవన్నీ హార్వెస్ట్ చేద్దాము. పెద్ద పెద్దగా ఉన్నాయి వంకాయలు అవన్నీ కూడా, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. చూడండి వంకాయలు అయితే ఇంత మంచిగా ఉంటాయి. అసలు ఎన్ని వంకాయలు ఉన్నాయో నేను అంత వీడియో లెంగ్తీ అయిపోతుంది కాబట్టి కోసేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి వంకాయలు ఎన్ని ఉంటాయో, వీటి కిందన ఉంటుంది, కొమ్మలు తీసి హార్వెస్ట్ చేద్దాం. చూడండి చక్కగా ఎంత బాగా ఎదిగే చూసారా.
ఏంటో
కిందకు వాలిపోతాయి కదా నేలకు తగలడం వల్ల.
ఇది ఏం వంకాయ?
ఇది గ్రీన్ కలర్ వంకాయ. అప్పుడు కోసేస్తున్నామండి, ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, వేస్ట్ అయిపోతున్నాయని. లేకపోతే అసలు చాలా పెద్ద హార్వెస్ట్ ఉంటుంది. తోటకూర అయితే ఇంకా రేపు ఫ్రెష్గా కోసుకుంటానండి, చాలా ఎక్కువ ఉంది. మరి ఇంత పెద్ద హార్వెస్ట్ ఈరోజు చేయగలిగాం చూడండి. చాలా మంచి హార్వెస్ట్. ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అయితే మటుకు మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలండి, ఖచ్చితంగా పెట్టాలి. నేను కూడా పెడతాను, ఈ రోజే పెట్టేస్తాను. మరి మీ అందరూ కూడా ఈ టిప్స్ అన్నీ పాటించి మంచి మంచి హార్వెస్ట్లు చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.